తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు ఈరోజు మందమర్రి ఏరియాలో జరుపుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయింది. ఇలా సరాష్ట్రంగా పరిపాలన చేసుకున్న సందర్భంగా అన్ని గుర్తు చేసుకున్న అవసరం ఉన్నది. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత నాలుగు వందల మంది ప్రాణత్యాగాలు ఆ రోజు బలైనాయి. నేటి మలిదశ ఉద్యమంలో పన్నెండు వందల మంది ఈరోజు విద్యార్థులు, ప్రజలు బలిదానం చేసిన త్యాగానికి ఫలితంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది. తెలంగాణ బాగు కోసం గత సంవత్సరం ప్రభుత్వాలు ఎన్నుకోవడం జరిగింది. మరి సింగరేణి సంస్థలో ఇలా కొత్త బొగ్గులు వస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయని ఆకాంక్షతోనే ఆ రోజు ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. నీళ్లు, నిదమ నియామకాలు అనేక అంశాలపై ఈరోజు ఉద్యమం సాగి రాష్ట్రం సాధించిన సందర్భంగా ఈరోజు మరి కొన్ని అసంతృప్తిగానే మిగిలిపోయింది. మరి ఆనాడు త్యాగాల ఫలి ఫలితంగా రాష్ట్రం ఏర్పడ్డ సందర్భంగా ఇలా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు మరి ఈ ప్రభుత్వం కూడా చేయొద్దని సింగరేణి సంస్థ తెలంగాణ రాష్ట్రానికి కొంగు బంగారం. ఇలా బొగ్గు గనులు నిక్షేపాలు అయిపోయి మూతపడతా ఉన్నాయి, కార్మిక సంఖ్య తగ్గిపోతా ఉన్నది. ఈ కొత్త ప్రభుత్వమైనా మరి సింగరేణిలో రాజకీయ జోక్యం లేకుండా కేవలం బొగ్గు గనుల కోసమే రాజకీయ జోక్యాలు జరగాలి, ఇలా నూతన బొగ్గు గనులు రావాలి, కొత్త ఉద్యోగాలు రావాలని చెప్పేసి ఏఐటీయూసీగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కార్మిక సంక్షేమ పథకాలు ఇలా సిఆర్ఎస్ నిధులు కానీ డిఎఫ్ఎం నిధులు కానీ ఆ సింగరేణి ప్రాంతంలో ఖర్చు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ ప్రాంతాలను డెవలప్ చేయాలి. అదేవిధంగా ఇలా సింగరేణిలో కలగంటున్నటువంటి ఇలా సొంతింటి పథకాన్ని మరి గత ప్రభుత్వం హామీ ఇచ్చి విస్మరించింది, మరి ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది, ఆ కల నెరవేర్చాలని చెప్పేసి సింగరేణి కార్మికులు పుట్టెడు పడ్డ కింద పోయి ఇలా ఉద్యోగాలు చేసి జీతాలు తీసుకుంటా ఉంటే, ఓ పక్క జీతాలు పెంచుకొని ఏజ్బోర్డులు వస్తూ ఉంటే ఇలా ట్యాక్సీ రూపాయన మూడు నెలల జీతాలు ఈరోజు ఇలా గవర్నమెంట్ తీసుకుంటా ఉన్నది. ఇలా సింగరేణి కార్మికులకు పెర్సిపై ఇన్కమ్ ట్యాక్స్ అన్నా మరి రద్దు చేయాలి. ఎందుకంటే కోల్ ఇండియాలో చేస్తూ ఉన్నారు, సింగరేణిలో అధికారులు చేస్తూ ఉన్నారు. కాబట్టి సింగరేణి కార్మికులు కూడా చేయి ప్రభుత్వం చేయాలని చెప్పేసి, రాజకీయ జోక్యం కలిగించుకోవద్దని చెప్పేసి, కార్మిక సమస్యల మీద పరిష్కరించాలని చెప్పేసి ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఆ రోజు ముప్పై ఐదు రోజులు సమ్మె చేసిన సింగరేణి కార్మికుల కోసం మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి దాని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రభుత్వ హాలిడేగా డిక్లేర్ చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా కోరుతూ ఈ తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ఈరోజు యావత్ కార్మిక వర్గానికి, ప్రజలకు, ప్రెస్ అండ్ మీడియాకు A I T U C Singareni Collieries Workers Union తరఫున ఇలా శుభాకాంక్షలు తెలియ.